Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మసాలా వడలు. ఈ మసాలా వడల్ని ఇప్పుడు చలికాలంలో పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అంతేకాకుండా మంచి కరకరలాడుతూ టేస్టీగా ఉంటాయి. ఇక లేట్ చేయకుండా ఈ కరకరలాడే క్రిస్పీ అండ్ టేస్టీ మసాలా వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను వచ్చేసి ఒక టూ త్రీ అవర్స్ ముందుగానే పచ్చిశనగపప్పుని ఒక రెండు కప్పుల వరకు తీసుకొని ఈ విధంగా నానబెట్టి పెట్టేసుకున్నాను. క్వాంటిటీ అనేది వచ్చేసి మీ ఇష్టం అనమాట. మీరు ఎంత పప్పుకైతే చేయాలనుకుంటారో అంత క్వాంటిటీ తీసుకోవచ్చు. ఈ పప్పులో ఉండే వాటర్ని మొత్తాన్ని వంపేసి ఓన్లీ పచ్చిశనగపప్పును మాత్రం మిక్సీ జార్లోకి యాడ్ చేసేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న పచ్చిశనగపప్పులోకి ఫ్లేవర్ కోసం వన్ స్పూన్ వరకు జీలకర్ర, ఇక్కడ చూపిస్తున్నాను కదా కొద్దిగా అంటే ఒక ఇంచు వరకు అల్లం, ఒక మూడు నుంచి నాలుగు వరకు వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి, రెండు ఎండుమిర్చి, అలాగే కొంచెం కొత్తిమీర, అలాగే పుదీనా కానీ వీటిలన్నిటిని కానీ మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకొని పేస్ట్ లాగా చేసుకొని వేసుకోవడం వల్ల మన వడలకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. మీరు కావాలైతే సపరేట్గా కొత్తిమీర అలాగే పుదీనాని కట్ చేసేసి అయినా వేసుకోవచ్చు. కాకపోతే మిక్సీ జార్లో వేసుకోవడం వల్ల ఈ ఫ్లేవర్ మొత్తం కానీ ఈ పిండిలోకి పట్టేస్తుంది. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని కానీ యాడ్ చేసుకొని పిండిని కాస్త బరకగా రుబ్బేసి తీసుకోండి. ఎప్పుడైనా సరే మసాలా వడలకి పిండిని రుబ్బుకునేటప్పుడు కాస్త పప్పు అక్కడక్కడ తగులుతూ ఉండాలి. బరకగా ఉంటేనే వడల టేస్ట్ అనేది బాగుంటుంది. మనం గ్రైండ్ చేసుకున్న వడల పిండి వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అక్కడక్కడ పప్పులు తగులుతూ అక్కడక్కడ కొంచెం మెదిగి మెదగనట్లుగా ఉంటుంది కదా, ఆ కన్సిస్టెన్సీలో రుబ్బేసి తీసుకోండి. ఈ విధంగా రుబ్బుకొని తీసుకున్న దీన్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఈ విధంగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొద్దిగా కొత్తిమీర, కరివేపాకును తీసుకున్నాను. వీటిలన్నింటిని కానీ ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. ఇవన్నీ పిండిలోకి బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కిందికి పైకి బాగా కలిపేసేసి తీసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసి పెట్టుకున్న వడల పిండిలోకి నేను ఒక పించు వరకు ఇంగువని యాడ్ చేసుకుంటున్నాను. ఇంగువతో మన మసాలా వడల టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుంది. ఇది వచ్చేసి కంప్లీట్లీ ఆప్షనల్ అనమాట. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. కానీ ఒకసారి ఈ విధంగా ఇంగువని యాడ్ చేసి మసాలా వడలు ప్రిపేర్ చేసుకొని చూడండి, ఎక్స్ట్రా ఫ్లేవర్తో మంచి టేస్టీగా వస్తాయి. ఇలా మిక్స్ చేసేసి పెట్టుకున్న ఈ వడల పిండిని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ బాగా వేడెక్కనివ్వండి. ఎప్పుడైనా సరే వడల్ని వేసుకునేటప్పుడు ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. తర్వాత వడలు వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసి తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు చేతికి కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని కొద్దిగా పిండి మిక్చర్ని పెట్టుకొని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా వడల రూపంలో వేసుకోండి. మీకు ఒకవేళ చేత్తో అలవాటు ఉండే పని అయితే ఈ ప్రాసెస్ చేసుకోవచ్చు. చేత్తో చేయడం రాదు అనుకునే వాళ్ళు పాలిథిన్ కవర్ని కానీ లేదంటే అరిటాకును కానీ తీసుకొని దానిపైన కొద్దిగా వాటర్ని అప్లై చేసుకొని దానిపైన ఇదే ప్రాసెస్లో వడల రూపంలో తట్టేసైనా వేసుకోవచ్చు. మీ ఇష్టం అనమాట. మీకు ఏ ప్రాసెస్ ఈజీ అనిపిస్తే ఆ ప్రాసెస్లో వడలు వేసేసుకోండి. నాకు వచ్చేసి చేత్తో చేయడం అలవాటు కాబట్టి నేను చేతి పైన ఈ విధంగా వడల రూపంలో ప్రిపేర్ చేసేసి తీసుకుంటున్నాను.
ఈ విధంగా ప్యాన్లో ఎన్ని వడలు అయితే పడతాయో అన్నీ వేసేసుకున్న తర్వాత వడల్ని వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకోండి. ఈ వడల్ని మధ్య మధ్యలో రెండు వైపులకి టర్న్ చేస్తూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మన వడలన్నీ బాగా ఫ్రై అయ్యి మంచి కలర్లోకి వచ్చేసాయి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు వీటిని బయటకు తీసేసుకోండి. బయటకు తీసుకున్న తర్వాత వీటి కలర్ అనేది ఇంకాస్త డార్క్గా తయారవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, కరకరలాడే మసాలా వడల్ని మనం ఎంత సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకున్నామో. మా ఇంట్లో అయితే అందరికీ చాలా అంటే చాలా నచ్చాయి. మీరు మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి, పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, ఆ టైంలో ప్రిపేర్ చేసి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే చలికాలం స్టార్ట్ అయింది కాబట్టి ఈవినింగ్ టైంలో ఏమైనా స్నాక్స్ తినాలి అనిపించినప్పుడు ఇది వచ్చేసి the best recipe అనే చెప్పాలి. అంత టేస్టీగా కరకరలాడుతూ ఉంటాయి. వేడివేడిగా తింటూ ఉంటే చలికి చాలా బాగా అనిపిస్తుంది. ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ వడల్ని సర్వింగ్ ప్లేట్లోకి పెట్టేసుకొని ఏదైనా చట్నీతో కానీ లేదంటే పిల్లలకి ఇచ్చే పని అయితే సాస్తో కానీ ఇచ్చి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. చూసారు కదా లోపల కానీ ఎంత బాగా కుక్ అయ్యాయో. నేను వచ్చేసి ఇక్కడ దోసకాయ పచ్చడితో సర్వ్ చేసుకుంటున్నాను. మీ ఇష్టం అనమాట, మీరు పల్లీ చట్నీతో లేదంటే కొబ్బరి చట్నీతో ఆఖరికి సాంబార్తో సర్వ్ చేసుకున్నా కానీ చాలా బాగుంటాయి. ఫ్రెండ్స్, మనం టుడే చెప్పుకున్న ఈ మసాలా వడల రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అంతేకాకుండా ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.